శ్రీరామనగరం కుటీరంలో చిన్నజీయర్ స్వామిని మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదం తీసుకున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ముంచింతల్ శ్రీరామనగరంలో ఫిబ్రవరి 20న నిర్వహించనున్న సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం బ్రహ్మోత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. శ్రీరామనగరం కుటీరంలో చిన్నజీయర్ స్వామిని శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రిని చిన్నజీయర్ స్వామి శాలువాతో సన్మానించి మంగళ శాసనాలు అందజేశారు. సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం నిర్మాణ ప్రఖ్యాతలను, జీవా ప్రాంగణంలో కొనసాగుతున్న వైద్య, విద్య, ఆధ్యాత్మిక సేవలను మంత్రికి వివరించారు. అనంతరం తుమ్మల మాట్లాడుతూ చిన్నజీయర్ స్వామి సంకల్పంతో రూపుదిద్దుకున్న రామానుజాచార్యుల విగ్రహ ప్రతిష్టాపన తెలంగాణకే తలమానికమని పేర్కొన్నారు. కమ్మ మహాజన సంఘం అధ్యక్షుడు ఎర్నేని రామారావు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
పూజ్యులు స్వామి చిన్నజీయర్ స్వామి గారి యొక్క సంకల్పం, రామానుజాచార్యుల యొక్క విగ్రహ ప్రతిష్టాపన భారతదేశంలోనే ఒక అరుదైనటువంటి సంఘటనని ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని ఫిబ్రవరి 22వ బ్రహ్మోత్సవాలకి సన్నద్ధమవుతున్నటువంటి సందర్భంలో భక్తులందరూ, ప్రజలందరూ ఆ పుణ్యక్షేత్రాన్ని సందర్శించి పునీతులు కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.